గెట్ అండ్ శ్రీనివాస రావు గారు ఏం చేస్తా ఉండారు ట్రాక్టర్ పని ఎలా ఉన్నాయండి పండ్లు ఇప్పుడు బాగానే ఉన్నాయా కొంచెం పరవాలేదు విషయం అడుగుస్తుంది బేటా బేటా తొమ్మిది వందలు వస్తుంది పనులు ఇప్పుడు బాగున్నాయా ఒకప్పుడు బాగున్నాయా పనులు చేసుకునే వాళ్ళకి ఇప్పుడే బాగుండే ఇప్పుడే బాగుంది విజుగా ఫ్రీగా బాగానే ఉంది పర్సన్గా ఫ్రీయాస్ ఫ్రీ అంటే సెయిన్ రైజ్ ఉంటుంది కదా రెండు వేలు ఆ ప్రాంతంలో ట్రాక్టర్ ఇస్కొచ్చేస్తుంది గతంలో ఎంత ఉండేదండి ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఉండేది ఇప్పుడు వేలు వస్తుంది

తల్లి పిల్లలు పండి కొంతమంది పడాలి పడుతుంది కొంతమందికి వచ్చినాయి ఒక ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరు ముగ్గురు ముగ్గురు ఇద్దరు ఇద్దరు పండి ముగ్గురు ఉంటే ముగ్గురు కూడా వచ్చినాయి వచ్చినాయని చెప్పారు ఎన్న చూడలే ఎన్న మా వాడిలే మా వాడికి ఇద్దరు పిల్లలకి పండి అంటే పదిహేను వేలు చెప్పి పదమూడు వేలు చెప్పు నేసారు కదా ఏమైనా వాళ్ళు ఏమైనా అనుకుంటున్నారా స్కూల్ కి స్కూల్ మెయింటెనెన్స్ కోసం రెండు వేలు వాళ్ళకి ఇచ్చేసారంట పదమూడు వేలు చేతి క్యాష్ ఇచ్చేసారంట అంటే అలా తీసుకున్నందుకు వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారా లేకపోతే సంతోషంగానే ఇచ్చారు వాళ్ళు సంతోషంగానే ఇచ్చారు పిల్లలు బాగుండాలి కదా మెయింటెనెన్స్ కి సంతోషంగానే ఇచ్చారు అనుకుంటున్నాను వాళ్ళ స్కూల్ కేగా ఖర్చు పెడుతున్నాను స్కూల్ కేగా మెయింటెనెన్స్ కి బాత్రూమ్ కడిగినందుకు అంటే వీళ్ళు అందరికి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి చెప్పారు కదా కాకపోతే వీళ్ళు పూర్తి స్థాయిలో వేట్లేదు తొంభై లక్షల మంది లబ్ధిదారులు ఉంటే అరవై లక్షల మందికి అని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు మీరు చూస్తూ ఉంటారు కదా మీలో దగ్గర ఇద్దరు ఉంటారు ముగ్గురు పిల్లలు ఉంటారు వాళ్ళు పడ్డాయి మరి ఇద్దరు ముగ్గురు ఇంకా కొంచెం పడాల్సి ఉండే ఇంకా రేపు కొంచెం సెలవులుగా ఇంకా సోమవారం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సచివాలయాలు ఉన్నాయి కదా వాటి వల్ల ఏమైనా లాభాలు ఉన్నాయా మీకు ఇప్పుడు నడుస్తున్నాయి కదా సచివాలయాలు ఏం లాభాలు లాభాలు అంటే ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా లేకపోతే పిల్లలకి ఏమైనా కావాలన్నా అడికెళ్ళి పనులు చేసుకుంటున్నారా అంటున్నా సర్టిఫికెట్లు పిల్లలకైతే మనకి సచివాలయంకి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్నారు ఇప్పుడు ఐదో తరగతి పిల్లల్ని ఆరో తరగతి జరగాలి కదా దానికి కార్చికాలు కావాలా అది సచివాలయంలో తెస్తున్నారు అదే అది ఉంటే మంచిది అంటారా లేకపోతే మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకుంటారా మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే బెటర్ అనిపిస్తుంది వెళ్దాం బెటరా ఎందుకు ఎక్కడ ఎవరు పార్టెంట్ లేదు

వాళ్ళు ఉంటేనే బాగుండి ఆ ఉంటే కొంచెం పర్వాలేదు అనిపించింది పని ఉంటే వచ్చి ఉంటే చేసేవాళ్ళు ఇప్పుడు లేదు మనందరూ మనం వెళ్ళి చేసుకోవాలి ఎవరి పని వాళ్ళు చేసుకోవట్లేదు మీరు వెళ్తే అక్కడ అందుబాటులో ఉండట్లా సచివాలయ లేదు ఇంకేమైనా ఉన్నాయా ఈ ప్రభుత్వం ఇంకా ఏం చేస్తే మంచిది అని చెప్పి ఏదైనా చేయాలని చెప్పి చెయ్యాలంటే మూడు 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 బస్సులు బస్ ఫ్రీ అన్నారు కదా బస్ ఫ్రీ అన్నారు అది కూడా కొంచెం తొందరగా చేస్తే కొంచెం షార్ట్ బస్ ఉన్నది మళ్ళీ పిల్లలకి కాలేజీ పిల్లలకు కూడా కొంచెం పెట్టేస్తే ఇక పర్వాలేక నిజంగా కావాలా కావాలని అనుకుంటున్నారు చాలా ఆడవాళ్ళు బాగానే ఉండేది మనకి ఇబ్బంది ఉండేది ఫ్రీ బస్ మనకి రేట్లు పెంచితే వాళ్ళకి రేట్లు పెంచడం సంగతి కాదు మనం పోవాలి ఎంత దూరం పోవాలన్నా సరేలే లేదు ఇస్తే పోక తప్పదు ఇస్తే మంచిది ఇస్తే మంచిదే అన్నారు కదా మాట మాట ఆటో వాళ్ళు ఇబ్బంది కదా బాడుగులు ఉండవు కాదు పక్కన ఎట్లా జరుగుతుందో చూసుకొని మనం కూడా ఇస్తే బాగుంటుంది మాట అన్నీ తప్పదు అదే రంటావా ఆగస్టు పదిహేను చేస్తామని చెప్పన్నారు ఫ్రీ బస్ చేస్తే మంచిది ఇంకా పథకాలు చాలా ఉన్నాయి కదా అమలు కాలేదు కదా ఇంకా జనాలు ఏమైనా వ్యతిరేకత ఉందా

పేరు కొరకు అంటే ఆదాం అండి అదం గారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతోంది కదా పరిపాలన ఎలా ఉందండి సంతృప్తికరంగా ఉందా లేకపోతే విమర్శనాత్మకంగా ఉందా బాగానే ఉంది బాగానే ఉందా నచ్చిందని చెప్పి అంటున్నారు కదా ఉండాలి కదా ఏం నచ్చిందో పెన్షన్ వేయడం నచ్చిందా రోడ్లు వేయడం నచ్చిందా రోడ్లు ఎత్తన్నారు పెన్షన్ ఎవరు వాళ్ళకి ఇస్తున్నారు వెళ్ళాము తిరిగి ఏంది ఓకే వాళ్ళకి దోషింగా వాళ్ళు ఇస్తున్నారు తీసుకుంటున్నాం బియ్యం కానీ అన్ని సమయంగానే అందుతుంది అంత బియ్యం గురించి చెప్పావు కాబట్టి అడుగుతా ఉన్నాను రేషన్ బండ్లు తీసేశారు కదా ఇప్పుడు షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు మరి మీకు ఇబ్బందిగా లేదా ఈ వయసులో వెళ్ళి తెచ్చుకోవడం ఈ వయసులో వెళ్ళి ఇంటికి ఎత్తున్నారు ఇంటికి ఎత్తున్నారు ఇచ్చారా ఈ నెల ఇంటికి తీసుకొచ్చి ఇబ్బంది ఏం లేదంట బండి ఉంటే బండి ఉంటే మంచిది అని అనిపించలేదా మరి నీకు వాడు తీసుకెళ్ళి ఏదో మూలం పెడతాడు ఈ మొత్తం అడగండి అంటాడు బండి ఆ మూలకి రమ్మంటాడు అప్పుడు ఈ మొత్తం ఈ బజార్ వాళ్ళు మొత్తం ఆ మూలకి పోవాలిగా ఇదే హాయి కదా అదేదో షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే పోయి అమ్మక ఎవరు ఖాళీగా ఉన్నప్పుడు ఆ బండి అది అవ్వలేదు ఇది అవలేదు అనుకోకుండా లక్షణం వచ్చినప్పుడు తెచ్చుకుంటారు హాయిగా సరే పిల్లలకి పదిహేను వేలు పదిహేను వేలు వస్తామని కదా డబ్బులు పడుతున్నాయా వచ్చినాయి వచ్చినాయి గ్యాస్ వచ్చిన వాళ్ళకి వచ్చినాయి డబ్బులు ఎంత పడ్డాయి పిల్లలకి పద్దెనిమిది వేలు అనుకుంటారు పద్దెనిమిది వేలు ఎట్లా పడతాయి పదిహేను వేలే చెప్తే వాళ్ళు కాదు కాదు పద్దెనిమిది పద్దెనిమిది ఎట్లా పడతాయి పెద్ద పెద్దయా మొన్న టీవీలో పేపర్ లో కూడా ఒకే కుటుంబంలో ఆరుగురు మనుషులు ఉంటే ఆరు పద్దెనిమిదిలో అని చెప్పుకుంటున్నారు వచ్చేసింది ఆరు పదమూడులే కాదు పదమూడు పడింది మరి ఆడు పద్దెనిమిది అనేది చెప్పుకున్నారు చెప్పారు పడుతున్నాయి ఆ డబ్బులు లేకపోతే ఆ కుటుంబంలో ఆరుగురు పిల్లలుంటే ఆరుగురు పడ్డాయి ఆరుగురు పడ్డాయి అంట మనకి తెలియదు వాళ్ళు అంటే ఆరుగురికి డబ్బులు పడ్డాయి కదా పిల్లలకి ఆ డబ్బులు మొత్తం స్కూల్లో కడతారా ఇళ్లలో ఖర్చు పెట్టుకుంటారా అది వాళ్ళ ఇష్టం ఇప్పుడు తాగుబోతుడికి బాటిల్ ఇచ్చి అమ్ముకుంటావా తాగుతావా అంటే ఏం చేస్తాడు మరి అంతేగా అంటే ప్రభుత్వం ఇచ్చే డబ్బులు మొత్తం కదా వేరే వేరే వాటికి ఖర్చు దానికంటే ముందు నీకు ఏదైనా అవసరం వచ్చిందనుకో దానికి వాడుకుంటావు అంతే ఈ పథకాలు ఇలానే ఉండాలంటావా పథకం ఉంటే మంచిదే కాదనేది లేదు ఎత్తేసినా మనం చేయగలిగేది లేదు మళ్ళీ జగన్ గెలిచే అవకాశం ఉందా అది ఊహా జ్ఞానం అనేది ఎటు ఉంటది అంటే నేను చక్రం తిప్పుతా అంట చూడ అట్లా ఉంటది అసలు నాలుగేళ్లు కాదు ఐదేళ్లు కాదు నీ దృష్టిలో అవుద్దని నువ్వు అనుకుంటావు అనుకో కాదని నేను అనుకుంటా అనుకో ఇక వాదనేగా వాదన ఎందుకు నీ అభిప్రాయం నీది నా అభిప్రాయం నాది ఉండదు మొత్తం ఎన్ని మార్కులు అంటావు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి సంవత్సరం చేశారు కదా ఇప్పటికి వందకి ఎనభై వేసుకోవచ్చు ఎనభై వేసుకోవచ్చా ఇరవై ఎందుకు తగ్గించావు ఎందుకు తగ్గించావు అంటే ఏదో ఒకటి ఉంటది కదా జిప్పు బలానా నచ్చలేదు అని చెప్పి కదా నీకు ఇరవై తగ్గించడానికి కారణం కందిపప్పు ఒకటి రావట్లేదు రేషన్ లో కందిపప్పు వేయట్లేదు అని ఇరవై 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 మార్కులు కత్తిరించావు అంతే అనుకో ఇంకా ఇంకేమి లేదు